గత కొద్ది దినాల క్రితం మన ఛానల్లో భక్త్ సింగ్ గారి సహవాసానికి చెందినటువంటి ఒక చర్చి బస్ పైన లేక చర్చి వ్యాన్ పైన మతోన్మాదులు దాన్ని ఆపి నడి రోడ్డు మీద దానిలో ఉన్న సువార్థికులను దూషిస్తూ, డ్రైవర్ని దూషిస్తూ బలవంతంగా దానిలోకి చొరబడి కరపత్రికల నుండి క్రైస్తవ సంబంధితమైనటువంటి ఆ మెటీరియల్ అంతా బైబిల్స్తో క్రొత్త నిబంధనలు అన్నీ కూడా బయటకు తీసి గిరాటా వేసి కుప్పగా పోసి వాటిని కాల్చివేయటం జరిగింది. ఓకే, ఈ దుశ్చర్యను మనం ఛానల్ నుండి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఖండించడం జరిగింది. అట్లాగే దాని మీద హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటి కొందరు పెద్దలు స్పందించడం జరిగిందండి. మరి అక్కడ హైదరాబాద్లో పీటర్ బ్రదర్ అని ఒక ఆయన ఉన్నారు, ఒక మంచి నాయకుడు.
అందరికి ప్రైజ్ the lord. నేను రఘుముద్రి పీటర్, ఏఐసిసి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఇప్పుడే పాస్టర్ ఇజ్రాయెల్ గారితో గద్వాల్లో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడడం జరిగింది. వారంతా పోలీస్ స్టేషన్లో ఉన్నారు. కొట్టిన వాళ్ళు వచ్చినారు, బాగా కొట్టారంట, రక్తాలు వచ్చేదా కొట్టారు. కొట్టిన తర్వాత Bible అన్నింటినీ తగలబెట్టారు. దాని తర్వాత ఎస్ఐ గారు ఎవరైతే కొట్టారో వారందరిని పిలిపించాడు. పిలిపించి మాట్లాడి కేసు మాత్రము బుక్ చేయకుండా మీరు మీరు ఒకటే కదా అని చెప్పి కాంప్రమైజ్ చేసి పంపించేశాడని చెప్పి వారు చెప్తా ఉన్నారు. యావత్తు తెలంగాణకి, ఆంధ్ర క్రైస్తవులకు, క్రైస్తవ నాయకులకి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇన్ కేస్ ఒకవేళ ఎస్ఐ గారు కేసు బుక్ చేయకుండా, ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా వాళ్ళని వదిలిపెడితే ఖచ్చితంగా లక్షకి మంది పైగా లక్షకి మంది పైగా గద్వాల్ పోలీస్ స్టేషన్ ముందు మేము కూర్చోవడానికి సిద్ధపడతామని చెప్పి సమయంలో తెలియజేస్తా ఉన్నాను. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాము, ఇది క్రైస్తవుల యొక్క విజయం అని చెప్పగలుగుతాను. ఎందుకంటే నిన్న ఏదైతే రీసెంట్గా హెబ్రోన్ Church మీద సంగతి జరిగిందో ఆ వీడియో వైరల్ అయిన తర్వాత కేసులు పెట్టుడు బట్టి మతోన్మాదులు భయపడి వారు బయట కనిపించకుండా ఉట్టి Bible ని తగలపెట్టినట్టు మాత్రమే వీడియో పెట్టారు.
Bible చెప్పది.
ఆయన దాని మీద యాక్షన్ తీసుకోమని పోలీసులను ఆశ్రయించడం జరిగింది. అయితే పోలీసు వారు ఏదో సాకులు చూపిస్తూ మరి ఎఫ్ఆర్ఐ చేయనటువంటి వైనం కనబడింది. అయితే వెంటనే ఆయన డీజీపీగా చేసి రిటైర్ అయినటువంటి బాబురావు గారు వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందండి. కనుక తగు న్యాయం వారికి జరుగుతుందని, వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని పోలీసులు చెప్పడం జరిగింది. ఇది ఒక రిజల్ట్ వచ్చినట్లయింది. ఈ రిజల్ట్ విషయం మీకు చెప్తున్నాను. అంటే సాధారణంగా పాస్టర్ గారు విషయాలు చెప్తున్నారు, మరి తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదు, మీరు మీరు కూడా యాక్షన్ తీసుకోండి, దాని గురించి ఏంటో విషయాలు చర్యలు తీసుకోండి అంటూ కొన్నిసార్లు మీరు కామెంట్లు రాస్తున్నారు. ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించి ఈలపోలు గ్రామంలో మరి అక్కడ ఆ యొక్క పంచాయతీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి వ్యక్తి మరి Church జరగకుండా చర్చికి తాళాలు వేసే ప్రయత్నంలో ఉండగా Church విశ్వాసులంతా ధర్నా చేశారు, రోడ్డెక్కారు, ఆందోళన చేశారు. దాని విషయంలో కూడా మీకు వీడియో ప్లే చేయటం జరిగింది.
న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి, న్యాయం చేయాలి పరిశుద్ధ తోమా దేవాలయానికి, న్యాయం చేయాలి ఈలప్రోలు గ్రామానికి. చిచ్చులు పెట్టొద్దు ఈలప్రోలు గ్రామానికి, చిచ్చులు పెట్టొద్దు ఈలప్రోలు గ్రామంలో, కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దు ఈలప్రోలు గ్రామంలో, రాజకీయం చేయొద్దు ఈలప్రోలు గ్రామంలో, రాజకీయ విభేదాలు తేవద్దు ఈలప్రోలు గ్రామంలో.
ఆ దేవునికి సంబంధించినటువంటి ప్రజలు చెడు మార్గంలో నుండి మంచి మార్గంలో రావటం కొరకు, ఏమండి ఆరాధన చేసుకోవటం కొరకు, క్రైస్తవుల యొక్క ఆత్మ గౌరవాన్ని, క్రైస్తవుల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి మందిరమే గాని ఇక్కడ ఎలాంటి చెడు కార్యాలు లేదా ఇతర ఆ సంఘ విద్రోహ కార్యాలకు పాల్పడేటువంటి సంస్థ కాదు. ఇది మందిరమే తప్ప దేవుని ఆలయానికి ఆరాధన చేసుకునే మందిరం కాబట్టి దీన్ని వేరే విధంగా భావించిన ఆ లక్ష్మణరావు దురుద్దేశంతో ఇప్పటికే పెద్దల దగ్గర రెండు మూడు లక్షల రూపాయలు సిఐ గారి దగ్గర, ఆ డిఎస్పీ గారి దగ్గర, స్థానిక ఎస్ఐల సమక్షంలోనే వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నారు. మళ్ళా ఇప్పుడు మాకు డబ్బులు కావాలని ఒత్తిడి మీద.
అయితే వాస్తవానికి మీడియాలో, సోషల్ మీడియాలో మాత్రమే చూసి దాని మీద నేను స్పందించడం జరిగింది. అయితే మీలో ఎవరికైనా ఈలప్రోలు సంబంధించి, ఆ చర్చికి సంబంధించి అక్కడ విశ్వాసులు కానీ పాస్టర్ గారిది కానీ ఫోన్ నెంబర్ ఉంటే దయచేసి నాకు ఇవ్వండి. ఎందుకంటే దీని మీద కూడా స్పందించడానికి పై అధికారులు సిద్ధంగా ఉన్నారు. రిటైర్డ్ ఆఫీసర్స్, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ్యంలో రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్స్ ఉన్నారండి.
మరి మీకు తెలుసునో లేదో నాకైతే తెలియదు, కానీ మన Kreesthu విజయం ఫాలోవర్స్లో చాలామంది ప్రముఖులైన వ్యక్తులు కూడా మరి ఫాలో అవుతూ ఉంటారండి మన Kreesthu విజయం channel. మరి అట్లాగే ఈ యొక్క వీడియోని రిటైర్డ్ డీజీపీ గారు ఆయన చూడటం జరిగిందండి. ఆ తర్వాత వారు నాకు ఫోన్ చేశారు. ఆ తర్వాత ఆయన వారి ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వండి, ఏదైనా అవసరమైతే కలెక్టర్తో కూడా నేను మాట్లాడతాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇబ్రహీంపట్నం మండలం ఏలపర్రు అనుకుంటాను సార్ దాని పేరు.
వేలపర్ర ఏదో ఉంది.
ఆ!
అవును.
అవును.
సిఎస్ సిఎస్ఐ Church వాళ్ళు ఏం చేయట్లేదా మరి దానికి వాళ్ళ మేనేజ్మెంట్?
అదే వాళ్ళ మేనేజ్‌మెంట్ నుంచే మాట్లాడినాయన వచ్చారనమాట. ఆ! అక్కడ పాస్టర్ గారేమో పక్కనే ఉన్నాయన. ఆ సీఎస్ఐకి సంబంధించిన ఆయనే వచ్చి ఆ ధర్నా చేయించి అట్లా చేశారు సార్ అది.
ధర్నా చేయించారు. మరి కోర్టులో ఆర్డర్ వచ్చింది అంటున్నారండి. కోర్టు ఏ కోర్టు అది?
అంటే యాక్చువల్‌గా నా దగ్గర పూర్తి డీటెయిల్స్ లేవు గానీ, ఆ వీడియోలో నేను కూడా అప్రోచ్ అయిందేంటంటే, ఆల్రెడీ వీళ్ళు ఏదో కోర్ట్‌కి ఇచ్చారు. కోర్ట్ కూడా దాన్ని ఆహ్, కమ్యూనిటీగా అదే కమ్యూనిటీ హాల్‌గానే వాడుకోవాలన్నట్లుగా అది చర్చీలు జరిగించొద్దు, చర్చి జరిగించొద్దు అన్నట్లుగా ఆర్డర్ ఇచ్చిందన్నట్లుగా విన్నాను నేను కూడా.
అన్ని చోట్ల కమ్యూనిటీ హాలే కడతారు. ఒక ఎంపీ ల్యాడ్స్ లేదా ఎమ్మెల్యే ఫండ్స్ తీసుకున్నప్పుడు కమ్యూనిటీ హాల్ పేరు మీదే ఇస్తారు.
ఆ! అదే. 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 అదే ఆళ్ళు ఆళ్ళు వాళ్ళు అది చేయటమే రాంగ్ అయిందది వాళ్ళు. అవును సార్.
సో వాళ్ళ డీటెయిల్స్ నెంబర్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? వాళ్ళ పాస్టర్లు ఎవరైనా?
ఆ! ప్రస్తుతానికైతే నా దగ్గర లేవండి.
ఓకే,
నేనేదన్నా సేకరిస్తే మీకు పంపిస్తాను నేను తర్వాత ఏదన్నా ఉంటే.
సెక్రటరీ పంపిస్తే ఒకసారి మాట్లాడతాను.
హ్మ్. అట్లాగే సార్.
ఏమైనా కలెక్టర్తో వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉందంటే మాట్లాడతాను.
హ్మ్. అట్లాగే సార్. నేను ఏదన్నా నంబరు సంపాదిస్తే నేను మీకు ఇస్ పంపిస్తాను నేను.
అయితే వీరి ఫోన్ నెంబర్ కానీ మరి ఆ విశ్వాసుల ఫోన్ నెంబర్స్ కానీ నాకైతే తెలియదండి. కనుక నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీలో ఎవరికైనా ఆ ఈలప్రోలు చర్చికి సంబంధించి కానీ, పాస్టర్ గారికి సంబంధించి కానీ, ఆ సిఎస్ఐ వాళ్ళకి సంబంధించి కానీ ఫోన్ నెంబర్ ఉంటే దయచేసి నాకు తెలియచేయండి. తద్వారా ఆ చర్చికి మేలు కలుగుతుంది, మేలు చేద్దాం. ఇది రెండో విషయం అండి ఈ వీడియోలో.